హలో అందరికీ, అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి యూకేలో హౌసెస్ వల్ల మేము పడ్డ మేము ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. సో ఎవరికో ఒక్కరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందని నేను చేయాలనుకుంటున్నా. ఎవరైనా ఫస్ట్గా ఇప్పుడే మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మేము ఇక్కడికి అంటే యూకేకి ట్వంటీ ట్వంటీ టూ సెప్టెంబర్ ఇంటేక్లో వచ్చాము. మాకు ఇక్కడ అసలు ఎవ్వరు తెలీదు, ఈవెన్ వన్ పర్సన్ కూడా మేము వచ్చే ముందు ఎవ్వరు తెలీదు. సో రంజిత్ వాళ్ళ తమ్ముడు భాను ఇక్కడికి మాకంటే వన్ టూ మంత్స్ ముందే వచ్చాడు. సో తనే మమ్మల్ని పిక్ చేసుకున్నాడు ఎయిర్పోర్ట్ నుండి కూడా. సో మేము ఫస్ట్ వచ్చినప్పుడు వాళ్ళ రూమ్లోనే ఉన్నాము. కొన్ని రోజులు భాను వాళ్ళ రూమ్లో ఉన్నాము. తర్వాత వేరే హౌస్ చూసుకుందామని వేరే హౌస్కి మూవ్ అయ్యాము. హౌస్ ఇక్కడ ఏజెన్సీస్ త్రూ చూసుకోవచ్చు, ఆర్ మన తెలుగు వాళ్ళు గ్రూప్స్ ఉంటాయి, తెలుగు వాళ్ళ గ్రూప్స్ ఉంటాయి, అందులో గ్రూప్స్లో రూమ్స్ కూడా పెడతారు, అలా కూడా చూసుకోవచ్చు. మేము కొత్త కాబట్టి మాకు స్టార్టింగ్లో ఏం తెలీదు. సో ఇక్కడ కొందరు తెలుగు వాళ్ళు హౌస్ చూపించే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ వాళ్ళ ద్వారా మాకు ఒక హౌస్ దొరికింది. సో మేము ఆ హౌస్ చూపించినందుకు వాళ్ళు కమిషన్స్ అడుగుతారు, like hundred pounds or one fifty or two hundred pounds అలా. మా దగ్గర అయితే వన్ ఫిఫ్టీ పౌండ్స్ తీసుకున్నాడు ఒక బ్రో. వన్ ఫిఫ్టీ పౌండ్స్ అంటే చాలా, అప్పుడే వచ్చాం కాబట్టి అమ్మో వన్ ఫిఫ్టీ పౌండ్స్ అని అనుకున్నాము. అసలు అంత అమౌంట్ ఎందుకు తీసుకుంటారు వీళ్ళు అని చాలా అసలు అమ్మో అనుకున్నాము. కానీ తప్పక హౌస్ కోసమని మేము పే చేసాము. సో ఆ హౌస్లోకి మూవ్ అయ్యాము. సో అది షేరింగ్ హౌస్ అనమాట. చాలా బాగుండేది. వన్ ఇయర్ కాంట్రాక్ట్ ఉండే. సో కాంట్రాక్ట్ అవు అయిపోతూనే ఇంకో హౌస్ చూసుకోవాలి కంపల్సరీ. వాళ్ళు కాంట్రాక్ట్ ఎక్స్టెండ్ చేయలేదు. కాంట్రాక్ట్ కొంతమంది ఎక్స్టెండ్ చేస్తారు, ఎక్స్టెండ్ చేసుకున్నా పర్లేదు, కాంట్రా కాంట్రాక్ట్ ఎక్స్టెండ్ చేసే వాళ్ళు ఉంటారు. సో కాంట్రాక్ట్ అనేది ఉన్న హౌస్కి ఎక్స్టెండ్ చేయలే మాకు. సో వేరే హౌస్ చూసుకోవాల్సి వచ్చింది. అందుకనేసి జూలై ఆ టైంలో హౌస్ కాంట్రాక్ట్ అయిపోయింది, వేరే హౌస్ చూసుకున్నాం మేము. వేరే హౌస్ జస్ట్ అది టెంపరీగా చూసుకున్నాము, లైక్ వన్ టూ మంత్స్గా కోసం టెంపరీగా మాత్రమే చూసుకున్నాము. అప్పటికప్పుడు మాకు వేరే హౌసెస్ ఎక్కడ దొరకలేదు. సో టెంపరీగా చూసుకున్నాము. వెళ్ళాము హౌస్లోకి. హౌస్ అస్సలు బాగాలేకుండే, అసలు కిచెన్ కానీ వాష్రూమ్స్ కానీ అసలు ఉండడానికి అన్కంఫర్టబుల్గా ఉండే, అస్సలు బాగాలేకుండే. సో ఫస్ట్లో కొంచెం వన్ వీక్ అలా చాలా కష్టమైంది. నేను అప్పుడు షిఫ్ట్స్ చేసే చేసేదాన్ని కాదు, జస్ట్ వన్ వీక్లో వన్ టూ డేస్ అలా ఉండేవి. రంజిత్ చేసేవాడు, తను నైట్ షిఫ్ట్ చేసేవాడు. నైట్ అంటే సిక్స్ ఈవినింగ్ సిక్స్కి వెళ్తే మార్నింగ్ సిక్స్కి వచ్చేవాడు. సో నా తనతో పాటు నేను కూడా వెళ్ళేదాన్ని. లైక్ నాకు ఒక్కదాన్నే అప్పుడే కొత్తగా హౌస్లోకి మూవ్ అయ్యాం కాబట్టి నాకు ఒక్కదాన్నే ఉండడానికి చాలా భయంగా అనిపించేది, చాలా అన్కంఫర్టబుల్గా ఉండేది, చాలా భయంగా అనిపించేది. సో నైట్ నేను ఒక్కదాన్నే ఉండలేకపోయేదాన్ని, తనతో పాటు వెళ్ళేదాన్ని. తను షిఫ్ట్ షిఫ్ట్ చేస్తాడు కదా, సో తను షిఫ్ట్కి లోపలికి వెళ్ళిపోయాడు, నేను కార్లోనే ఉండేదాన్ని, నైట్ అంతా అక్కడే పడుకునేదాన్ని. ఆగస్ట్ లాస్ట్ ఇయర్ ఆగస్ట్ ఆగస్ట్లో అలా. సో వన్ ఇయర్ అయిపోయింది నెక్స్ట్ మంత్ వస్తే. సో ఆ టైంలో ఆగస్ట్ ఎండింగ్ నుంచి ఇక్కడ చలి స్టార్ట్ అయిపోతుంది, చాలా చల్లగా ఉంటుంది. సో నైట్ టైమ్స్ కార్లో హీటర్స్ ఆన్ చేసుకొని పడుకునేదాన్ని. అసలు తను షిఫ్ట్ చేసేవాడు, నేనేమో కా బయట కార్లో పార్కింగ్ స్పేస్లో కార్లో పడుకునేదాన్ని. చాలా కష్టంగా ఉండేది అసలు. తనకు బ్రేక్ వన్ ఓ క్లాక్ ఉంటే వన్ ఓ క్లాక్ వచ్చేటోడు, Thirty minutes or forty five minutes అలా బ్రేక్ ఉంటుంది, అంతకు మించి ఉండదు. So thirty minutes forty five minutes నాతో నుండి తను వెళ్ళిపోయేవాడు. తను వెళ్ళిపోయి తన వర్క్ చూసుకునేటోడు. ఇక్కడ షిఫ్ట్స్ చేయకపోతే చాలా కష్టం అసలు, కంపల్సరీ షిఫ్ట్స్కి వెళ్ళాలి. సో అంత కష్టంలో ఉన్న షిఫ్ట్స్కి వెళ్ళేటోడు తను. సో అలా నైట్ అంతా నేను అక్కడే ఉండి మార్నింగ్ వచ్చేదాన్ని. అలా కొన్ని రోజుల పాటు సేమ్ కంటిన్యూగా అలా అలాగే జరిగింది. చాలా కష్టంగా ఉండే అసలు, ఇప్పుడు చెప్పాలన్నా చాలా కష్టంగా అసలు చాలా ఫేస్ చేసాం మేము ఆ టైంలో. సో తర్వాత ఒక ఏజెన్సీ త్రూ మాకు ఒక హౌస్ దొరికింది. సో అందులోకి మూవ్ అయ్యాము. అందులో మూవ్ అవ్వగానే హౌస్ చాలా బాగుండే, ఓకే అనుకున్నాము. ఇక్కడ ఏజెన్సీస్ ఏంటంటే మోస్ట్లీ అడ్వాన్స్ ముందే క ముందే ఇచ్చేయాలి వాళ్ళకి, డిపాజిట్ అడ్వాన్స్ అలా ఉంటాయి, ముందే పే చేసుకుంటా పే చేయాలి. సో డిపాజిట్ అనేది అసలు మనకు తిరిగి అయితే ఇవ్వరు. లైక్ హౌస్లో ఏమైనా డ్యామేజెస్ అయినా ఆర్ఎల్స్ ఇంకేమైనా కూడా వాళ్ళే తీసుకుంటారు. అలా అని మాత్రం కాదు, హౌస్లో మూవ్ అయినా వెంటనే నెక్స్ట్ మన హౌస్ కాంట్రాక్ట్ అయిపోవడంతోని వాళ్ళు అసలు అడ్వాన్స్ లైక్ డిపాజిట్ మళ్ళీ అడిగినా కూడా ఇవ్వరు, వాళ్ళే తీసుకుంటారు. సో మేము ఇంకో హౌస్కి మూవ్ అయ్యాము. మూవ్ అయినాక అందులో కూడా హౌస్ బాగాలేకుండే. ఫస్ట్లో చూసినప్పుడు ఓకే అనిపించింది, తర్వాత తర్వాత కొన్ని రోజులకి అస్సలు హౌస్ బాగాలేకుండే. అది లైక్ వాటర్ లీకేజ్ ఉండే, షవర్ ప్రాబ్లం ఉండే, కిచెన్ బ్యాక్ యార్డ్ అంతా బాగాలేకుండే. సో అది six months contract. So six months ఎలాగో అలా ఉండి తర్వాత వేరే హౌస్, ఇప్పుడు ప్రజెంట్ మేము ఉంటున్న హౌస్ చూసుకున్నాము. ఇది ఏజెన్సీ త్రూ, అంటే లైక్ మన ఇండియన్సే, మన తెలుగు వాళ్ళు కాదు, గుజరాత్ వాళ్ళు. సో ఒక బ్రో ఈ హౌస్ చూపించాడు, తను కూడా కమిషన్ తీసుకున్నాడు, హండ్రెడ్ పౌండ్స్ తీసుకున్నాడు, అంటే సుమారు పదివేల వరకు తీసుకున్నాడు జస్ట్ హౌస్ చూపించినందుకు మాత్రమే. హౌస్ చూపించినందుకు మాత్రమే పదివేలు తీసుకున్నాడు. సో ఇక్కడ అలాగే ఉంటుంది. సో ఇచ్చేసి మేము ఈ హౌస్లోకి మూవ్ అయ్యాము. ఈ హౌస్లో మూవ్ అయిన వెంటనే ఇక్కడ మాకు తెలిసింది ఏంటంటే ఈ హౌస్ మొత్తం కార్డ్ పేమెంట్ అన్నట్టు, అంటే like current bills, water bills అలా ఉంటాయి కదా, కార్డ్ పేమెంట్, గ్యాస్ అవన్నీ రన్ అవ్వాలంటే కూడా. మేము ఇంతకుముందు ఉన్న హౌసెస్లో త్రీ మంత్స్ are six మంత్స్కి అలా బిల్స్ వచ్చేవి. కార్డ్ పేమెంట్ అలా కాదు. మాకు కార్డ్ పేమెంట్ అంటే తెలియదు అసలు. మేము ఈ హౌస్లో మూవ్ అయ్యి సిక్స్ ఈవినింగ్, ఆ రోజు ఈవినింగ్ సిక్స్ సెవెన్ టు మధ్యలో మూవ్ అయ్యాము నైట్. సో అప్పటికే షాప్స్ అన్నీ క్లోజ్ అయ్యాయి మోస్ట్లీ. సో పేమెంట్ చేయాలన్నా కూడా షాప్స్ ఓపెన్స్ లేవు. సో ఆ టైంలో వండుకోనికి లేదు, లైక్ చాలా కష్టంగా అనిపించింది. వండుకోనికి లేదు, ఏమన్నా చేసుకొని తిందామన్నా గ్యాస్ ఆన్లో లేదు. సో బయటికి వెళ్ళి హోటల్లో ఏదో తినేసి వచ్చి పడుకున్నాము. చాలా చల్లగా ఉండే, కరెంట్ లేదు, ఏం లేదు, చీకటి మొత్తం, చాలా చల్లగా ఉండే. లగేజ్తోని అలాగే పడుకున్నాము నైట్. పొద్దున్న లేసేసరికి చాలా ఫ్రీజ్గా ఫుల్ కూల్ అయిపోయినాయి కాలు చేతులు మొత్తం. తర్వాత నెక్స్ట్ డే రంజిత్ ఆ ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేసేసాడు. తను బయటికి వెళ్ళి కార్డ్ పేమెంట్ అవన్నీ చూసుకున్నాడు. సో అసలు మాకు అంత ఫేస్ చేసాక అనిపించింది ఇంత ఘోరంగా ఉంటాయి ఆ హౌజెస్ అని. సో ఇప్పుడు వచ్చే స్టూడెంట్స్ కానీ ఆర్ఎల్స్ ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళైనా మీకు హౌజెస్ ఏం కాదులే లైట్ తర్వాత చూసుకుందాం, లేకపోతే దొరుకుతుందిలే అని మాత్రం ఉండకండి. మీకు contract one two months or three మంత్స్లో అయిపోతా అయిపోతుంది అనంగా మీరు ముందే చూసుకొని మూవ్ అవ్వండి. ఎందుకంటే ఇంత ఇంత ఫేస్ చేయాల్సి వస్తుంది. మనం ఏం చేయాలన్నా ఫస్ట్ ఉండడానికి ఉండాలి కదా. సో హౌస్ ఇంపార్టెంట్, అందుకనేసి మీరు మేక్ షూర్ అసలు ఖచ్చితంగా హౌస్ ఉండేలా చూసుకోండి. ఇంకా స్టూడెంట్స్ స్టూడెంట్స్ వాళ్ళు వస్తారు కదా September intake or Jan intake, ఎవరైనా కూడా ఎవరైనా చెప్తే నమ్మేస్తారు కొందరు. లైక్ హౌజెస్ ఇక్కడ హౌజెస్ ఇలా ఉన్నాయి, పే చేయండి, పేమెంట్ చేయండి అని ముందే కొందరు పేమెంట్ చేయించుకుంటారు. అలా మాత్రం అస్సలు ఎవరిని నమ్మి డబ్బులు మాత్రం ఇవ్వకండి. ఇంకా ఫేస్బుక్ మార్కెట్ అలా హౌజెస్ అందులో కూడా ఉంటాయి. సో ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి, అవి అన్ని ఫ్రాడ్సే. చాలా వరకు తక్కువ రేట్స్లలో ఉంటాయి హౌజెస్, కానీ అన్ని ఫ్రాడ్సే అవి. దయచేసి ఎవరిని నమ్మి మాత్రం డబ్బులు వన్ పౌండ్ కూడా ఇవ్వకండి. సో కష్టం చేస్తే మాత్రం రాదు, అసలు వన్ పౌండ్ కూడా ఎవరిని ఇవ్వ ఎవరికి ఇవ్వకండి. ఏజెన్సీస్ త్రూ కూడా ఉంటాయి, జోహాల్స్ అని, ఇంకా లెట్టింగ్స్ అని, జాల్రామ్ అని. ఇలా జాల్రామ్ అని ఏజెన్సీ ఏంటంటే అది గుజరాత్ వాళ్ళది. సో వాళ్ళు గ్యారెంటర్స్ గ్యారెంటర్స్ని కూడా ప్రొవైడ్ చేయకున్నా పర్లేదు, హౌజెస్ ఇస్తారు. సో ఒకసారి కాంటాక్ట్ అవ్వండి జా జాల్రామ్ అని, మీకు దగ్గరలో ఎవరైనా ఉంటే. ఇక్కడ ఇక్కడ ఏంటంటే మన ఏజెన్సీస్ త్రూ వెళ్తే contract one year six months అలా ఉంటాయి. తర్వాత ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు. బట్ గ్యారెంటర్స్ని ప్రొవైడ్ చేయాలి. అంటే యూకేలో పిఆర్ వచ్చి ఉన్న వాళ్ళని ప్రొవైడ్ చేయాలి మనం గ్యారెంటర్గా. ఆర్ఎల్స్ సిక్స్ మంత్స్ పేమెంట్ ముందే చేయాలి. సిక్స్ మంత్స్ అంటే like six seven eight lakhs వరకు ఉంటాయి. ఆర్ వన్ ఇయర్ కాంట్రాక్ట్ తీసుకుంటే వన్ ఇయర్కి పే చేయమంటారు కొందరు. వన్ ఇయర్కి వచ్చేసి టెన్ ల్యాక్స్ అలా ఉంటాయి. చాలా ఎక్స్పెన్సివ్. అంత అమౌంట్ ఒకటేసారి మాత్రం పే చేయలేము.
సో అంత పే చేయమంటారు. అది చాలా కష్టంగా ఉంటుంది. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ కలిసి తీసుకున్నా పర్లేదు, షేర్ చేసుకోవచ్చు. బట్ మోస్ట్లీ మనకు అప్పుడే వస్తాం కాబట్టి స్టార్టింగ్లో తెలియదు కదా ఇదంతా. సో మీకు పరిచయం ఎవరన్నా చాలా బాగా పరిచయం ఉండి యూకేలో ఎవరైనా ఉంటే వాళ్ళ వాళ్ళ ద్వారా మీరు రూమ్ మీరు ఇక్కడికి వచ్చిన నెక్స్ట్ డే ఆర్ నెక్స్ట్ మినిట్కి నెక్స్ట్ వన్ అవర్కి రూమ్ ఉండేలా చూసుకోండి. అలా మాత్రం చూసుకోండి. మీరు యూనివర్సిటీస్లో కూడా ఉంటాయి అపార్ట్మెంట్స్, అందులో కూడా చూసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటాయి రూమ్స్. ఇంకా షేర్డ్ రూమ్స్ ఉంటాయి, like five B H K or four B H K అలా అపార్ట్మెంట్స్ ఉంటే షేరింగ్ కిచెన్ అలా ఉంటాయి, షేరింగ్ బెడ్రూమ్స్ అలా కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది. కానీ యూనివర్సిటీ త్రూ కాబట్టి సో నమ్మచ్చు మనం, ఫ్రాడ్స్ అలా ఏమి ఉండదు. మీకు ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇక్కడ బాగా నమ్ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా మీరు రూమ్స్ చూసుకోండి. ఆర్ కొన్ని రోజులు ఉండేటట్టు మాత్రం చూసుకోండి, తర్వాత అయినా హౌస్ మూవ్ అవ్వచ్చు. రాగానే ఇక్కడ రూమ్స్ చూసుకోవాలంటే అస్సలు దొరకవు. ఇంకా compare to twenty twenty two ఇప్పుడు చాలా కష్టంగా అయిపోయింది. చాలా వరకు స్టూడెంట్స్ వచ్చారు, సో చాలా కష్టంగా ఉంది. ఇంకా రేట్స్ అప్పటికప్పుడు రూమ్స్ దొరకాలన్నా చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి, చాలా హ్యూజ్ అమౌంట్ అడుగుతారు. సో అప్పటికప్పుడు మనం అంతా పే చేయలేము, అందుకనేసి ముందే చూసుకోండి రూమ్స్ అవి కూడా. ఏజెన్సీస్ త్రూ వెళ్ళినా పర్లేదు, లైక్ ఇలా అపార్ట్మెంట్స్ are మన తెలుగు వాళ్ళు ఇండియన్స్ వాళ్ళ ద్వారా వెళ్ళినా పర్లేదు. కాకపోతే కొంచెం వాళ్ళు డి డిపాజిట్ అలా మనీ తీసుకుంటారు. వాళ్ళు డిపాజిట్ ఏజెన్సీస్ వాళ్ళు డిపాజిట్ ఎలా తీసుకుంటారో వీళ్ళు హౌస్ చూపించినందుకు కమిషన్స్ అలా తీసుకుంటారు. సో రూమ్ కావాలంటే తప్పదు. సో అలా చూసుకోండి. మేక్ షూర్ ఎవరు ఎవరిని నమ్మి కూడా డబ్బులు ఇవ్వకండి అస్సలే. సో అంతే ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye.